ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సర వృశ్చిక రాశి రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. మా ఛానల్ ద్వారా రాశి ఫలాలతో పాటు వాస్తు, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని తెలియచేస్తున్నాం. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలను పరిశీలిస్తే ప్రధాన గ్రహాలైనటువంటి బృహస్పతి ఎనిమిది, తొమ్మిది, పది స్థానాలలో సంచారం, శని ఐదవ స్థానంలో సంచారం, రాహువు నాలుగు, మూడు స్థానాలలో సంచారం, కేతువు పది, తొమ్మిది స్థానాలలో సంచరిస్తూ వృశ్చిక రాశి రాశి ఫలాలను ప్రభావితం చేయటం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి అనుకూల, కొద్దిపాటి ప్రతికూల ఫలితాలతో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం చాలా మటుకు వ్యవహారాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చి అదృష్టం కలిసి వచ్చి ఉన్నతమైనటువంటి అభివృద్ధి కనిపించే సూచనలు కనిపిస్తున్నాయి. స్థిరాస్తిని వృద్ధిపరుచుకునుటకు ఈ సంవత్సరం మంచి కాలంగా చెప్పవచ్చు. భూమి, గృహము తదితర స్థిరాస్తులకు సంబంధించినటువంటి ఏమైనా వ్యవహారాలు కానీ వివాదాలు కానీ ఉంటే అవి అన్నీ కూడా పరిష్కారమై ముందుకు వెళ్ళే దిశగా సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ఏదైనా మీరు కొన్ని కార్యములను చేపట్టి అవి మధ్యలో నిలిచిపోయి ఉంటే అటువంటి కార్యములను తిరిగి ప్రారంభించి ముందుకు తీసుకుని వెళ్ళటానికి ఈ సంవత్సరం గ్రహస్థితి చక్కగా సహకరిస్తుంది. ఇక ఈ సంవత్సరం మీ యొక్క మనోధైర్యం, బుద్ధి బలంతో, బుద్ధి కుశలతతో మీ యొక్క పనుల యందు విజయం సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్త్రీల యొక్క ప్రోత్సాహంతో కొన్ని కార్యముల యందు జయం కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ సంవత్సరం తీర్థయాత్రలు, దైవ దర్శనాల పట్ల ఆసక్తి కలిగేటువంటి అవకాశం ఉంది. నూతన వస్తు, వస్త్ర, వాహన తదితర ద్రవ్యాలను, విలువైనటువంటి వస్తు సంపదను సమకూర్చుకునుటకు సావకాశం కనిపిస్తుంది. ఈ సంవత్సరం కాస్త ప్రతికూలతలు కనిపించే విషయాలు ఏమిటి అంటే, జీవిత భాగస్వామి లేదా సంతానం లేదా రక్త సంబంధీకుల వలన చిన్న చిన్న సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉంది. అయినప్పటికీ ఏమీ ఇబ్బంది లేదు. కాస్త కలవరము కలిగినప్పటికీ, కాస్త చికాకు కనిపించినప్పటికీ అన్ని సమస్యలు కూడా సర్దుకుంటాయి. అదేవిధంగా ఒక ప్రక్క నుంచి ఉన్నత స్థితి కనిపిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది. కానీ ధన విషయంలో మాత్రం మీరు కాస్త కఠినంగా వ్యవహరించుట చేతను మాత్రమే మంచి ధనలాభం కలిగే అవకాశం ఉంది. అంటే మీకు రావలసినటువంటి ధనం సునాయాసంగా కాకుండా నా ధనము నాకు కావలెను, నా ధనమును నేను తప్పకుండా పొందవలెను అనేటువంటి పట్టుదలతో వ్యవహరించుట చేత మాత్రమే సరి అయినటువంటి ధనలాభం మీకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సరి అయిన ప్రయత్నము చేయుట చేత రాని బాకీలు కూడా మీకు వసూలు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ సంవత్సరం వృత్తి వ్యాపార రంగాల విషయానికి వస్తే అన్ని రంగాల వృత్తి వ్యాపారాలు కూడా సామాన్యంగా సాగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లాభాలు మీరు ఆశించినంత స్థాయి కంటే కాస్త తక్కువగానే వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి అని ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్లకుండా సరి అయినటువంటి జాగ్రత్తలు వహిస్తూ తగిన లాభాలు పొందవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఫైనాన్సు, భవన నిర్మాణ సామాగ్రి అంటే ఇటుక, కలప, ఇసుక, సిమెంటు ఇటువంటి వ్యాపారాలకు కాస్త పర్వాలేదు అన్నట్లుగా ఉంటుంది. చేతి వృత్తుల వారికి తగినటువంటి పని లభించి మంచి ఆదాయం లభించి ఉపశమనం కలిగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగ రంగం విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు దూర ప్రాంతములకు ప్రయాణము చేయవలసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే దూర ప్రాంతాలు వెళ్ళవలసినటువంటి సూచనలు, ఏదో ఒక కారణము చేత దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పై అధికారుల యొక్క ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్త ఏమిటి అంటే ఉద్యోగ నిర్వహణలో కనుక మీరు సక్రమముగా వ్యవహరించకుండా ఉంటే గనుక అశ్రద్ధ చేసిన ఏదైనా తప్పిదము చేయుట ఇటువంటి వాని కారణంగా ఉద్యోగ ఉద్వాసనకు గురి అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. కనుక ఉద్యోగ విషయంలో అశ్రద్ధ చేయకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అని గుర్తించుకోవాలి. ఇక ప్రైవేటు ఉద్యోగస్తుల విషయానికి వస్తే కాస్త పర్వాలేదు అనిపించినప్పటికీ, అంటే ఉద్యోగ రీత్యా ఉన్నటువంటి వ్యవహారాలలో కాస్త విశ్రాంతి లేదా కాస్త సాఫీగా సాగినప్పటికీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏదో ఒక రూపంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. కనుక తగిన జాగ్రత్తలు వహించాలి. ఇక కళారంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. కళారంగంలో కళాకారునిగా నిలదొక్కునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే కొద్దిపాటి ఆర్థిక సమస్యలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మొదటి పంట కంటే రెండవ పంట కాస్త ఉపశమనాన్నిచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ రైతులు, అన్ని రంగాల పంటలు పండించేటువంటి రైతులు, కౌలు రైతులు కూడా తగిన జాగ్రత్తలు వహించాలి. ప్రకృతి వైపరీత్యాలు, క్రిమి కీటకాదులు, నకిలీ విత్తనాలు, ఇతరత్ర అన్ని విధములుగాను జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి అవసరం కనిపిస్తూ ఉన్నది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉంది. ప్రజా విశ్వాసాన్ని పొందేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదో ఒక పదవి వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అయితే ఎన్నికలలో పోటీ చేస్తే మాత్రం అతి కష్టము మీద మాత్రమే విజయం లభిస్తుంది. గ్రహస్థితి బాగున్నది అని అన్నారు కదా అని ఏమాత్రము అతి విశ్వాసము, మితిమీరిన విశ్వాసముతో నిర్లక్ష్యంగా ఉండటానికి వీలు లేదు. కష్టం మీద మాత్రమే గెలుపు లభిస్తుంది అని గుర్తించుకోవాలి. అదేవిధంగా ఖర్చు కూడా అధికంగా కనిపిస్తూ ఉంది. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించుకోవలసిన సూచనలు పాటించాలి. ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారు చేయవలసినటువంటి శాంతి ప్రక్రియల విషయానికి వస్తే తరచూ శివునికి రుద్రాభిషేకాలు చేయటం మంచిది. అదేవిధంగా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, శనివారం నాడు దుర్గాదేవి ఆరాధన చేయటం మంచిది. అదేవిధంగా రాహుగ్రహ శాంతి చేయటము, రాహువు ప్రీతి కొరకు మినుములు దానం ఇవ్వటం గ్రహస్థితిలో ఉన్నటువంటి దోషాల నుండి ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గుర్తించుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన ఖచ్చితత్వము, ప్రాధాన్యత తక్కువగా ఉండే సాధారణమైన ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకంతో రాశి ఫలాలను సమన్వయపరిచినప్పుడు మాత్రమే మీ యొక్క సంపూర్ణమైన జాతక ఫలితాలు ఉంటాయి అని గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు.